పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వరకు వచనములు చదువుకుందాం. ఎనిమిది దినములకు పిమ్మట యేసు శిష్యులు మరలా ఇంటి లోపల ఉండిరి. తోమా సహితము వారితో ఉండెను. మూసిన తలుపులు మూసినట్లుండగానే యేసు వచ్చి వారి మధ్య నిలుచుండి, మీకు శాంతి కలుగునుగాక అనెను. అప్పుడు యేసు తోమాతో, నీ వ్రేలు ఇక్కడ ఉంచుము, నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని చెప్పెను. అప్పుడు తోమా, నా ప్రభు, నా దేవా అని పలికెను. నీవు విశ్వసించినది నన్ను చూచుట వలన కదా, చూడకయే నన్ను విశ్వసించువారు ధన్యులు అని యేసు పలికెను. యేసు మరెన్నియో సూచక క్రియలు శిష్యుల ఎదుట చేసెను. అవన్నీయు ఈ గ్రంథమున వ్రాయబడలేదు. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని విశ్వసించుటకును, ఈ విశ్వాసము ద్వారా ఆయన నామమున మీరు జీవము పొందుటకును ఇవి వ్రాయబడినవి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు ప్రపంచంలోని క్రైస్తవులందరూ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మరణాన్ని జయించి పునరుత్థానుడైనటువంటి పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉన్నారు. ఈ ప్రాంత ప్రజలు నిన్నటి రోజున పరిశుద్ధ శుక్రవారం నాడు శిలువ యాత్రలో పాల్గొని ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణాన్ని ధ్యానించుకున్నారు. ఈ అర్ధరాత్రి నుంచి మనం ప్రభు యొక్క ఉత్థాన వేడుకలలో పాలు పంచుకుంటూ ఉన్నాం. ఆనాడు ప్రభువు సమాధిలో నుండి లేచిన వెంటనే మగ్దలా మరియమ్మకు ఆయన దర్శనమిచ్చాడు. ఆ తరువాత పేతురుకు, యోహానుకు, అనేక మంది శిష్యులకు ఆయన దర్శనమిచ్చాడు. తొలినాళ్లలో ప్రజలందరూ కూడా ప్రచారం చేయబడినటువంటి ఒక విషయాన్ని గురించి ఆందోళన చెందారు. ఆ విషయం ఏమంటే, యేసుక్రీస్తు సమాధి తెరవబడిన తరువాత ఆ సమాధిలో ఆయన దేహం కనిపించలేదు కాబట్టి ఖాళీ సమాధి దేనికి సంకేతం అంటే ఆయన శరీరాన్ని ఎవరైనా దొంగిలించి ఉంటారు అని. ఈ అయోమయంలో ఉన్నటువంటి ఆనాటి ప్రజలకు ఒక రుజువు ప్రదర్శించబడింది. ఆ రుజువు ఏంటంటే, ఉత్థానుడైనటువంటి క్రీస్తు అనేక మందికి దర్శనమిచ్చాడు కనుక ఆయన శరీరం దొంగిలించబడలేదని, ఆయన నిజంగానే ఉత్థానమయ్యాడని ప్రజలందరూ కూడా విశ్వసించారు. ఈ ఉత్థాన దర్శనాలు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క ఉత్థానానికి రుజువులుగా ఉంటే, మరొక సందేహం, వచ్చింది. ఆ సందేహం ఏంటంటే, శిలువ మీద మరణించినటువంటి వ్యక్తి, ఈ దర్శనాలు ఇస్తూ ఉన్నటువంటి వ్యక్తి ఒక్కరేనా అని. అందుకే తోమా గారి యొక్క మాటలు యోహాను సువార్తలో ఈ విధంగా వ్రాయబడ్డాయి. నేను ఆయన చేతులలో కాళ్లల్లో ఉన్నటువంటి ఆ మేకులు దిగినటువంటి గాయాల గుర్తులను, ఆయన ప్రక్కలో సైనికుడు ఈట ద్వారా చేసినటువంటి గాయం గుర్తును చూస్తే తప్ప ఆయనే ఉత్థానమైన క్రీస్తు అని నమ్మను అన్నాడు. ఈ అనుమానాన్ని నివృత్తి చేయడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే స్వయంగా శిష్యుల మధ్య దర్శనమిచ్చి తోమాతో ఆయన చెబుతూ ఉన్నాడు, తోమా, ఇదిగో నీవు నా చేతులలో కాళ్లల్లో మేకుల ద్వారా అయినటువంటి గాయాలను, ఆ గుర్తులను చూడు. నా ప్రక్కలో చేయి ఉంచి ఈ గాయాన్ని కూడా చూడు. దీని అర్థం ఏంటంటే, శిలువ మీద కొట్టబడి మరణించినటువంటి ఆ యేసు ఇప్పుడు ఉత్థానమై శిష్యులకు దర్శనమిస్తూ ఇస్తూ ఉన్నటువంటి యేసు ఒక్కరే. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క ఉత్థానాన్ని యోహాను అమిత్ తోమాసు అమితమైనటువంటి భక్తితో అంగీకరిస్తూ ఉన్నాడు. ఓ దేవా, నా ప్రభువా అంటూ తన యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఇదే క్రైస్తవ విశ్వాసం. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఆఖరి వాక్యాలు చెబుతూ ఉన్నాయి. ఈ పరిశుద్ధ గ్రంథంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చేసినటువంటి అన్ని పనులను గురించి వ్రాయబడలేదు. ఏవైతే వ్రాయబడ్డాయంటే, మనం యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మడానికి సరిపడినన్ని విషయాలైతే మాత్రం ఈ గ్రంథంలో వ్రాయబడ్డాయి. కనుక క్రీస్తు మరణాన్ని జయించాడు అనేది వాస్తవం. మరణాన్ని జయించి పునరుత్థానుడయ్యాడు అనేటటువంటిది ఇంకా సత్యం. ఆయన పునరుత్థానం ద్వారా సకల మానవాళి పాపము నుంచి విడుదలను పొంది మరణాన్ని జయించి నిత్య జీవాన్ని పొందుతూ ఉన్నది. కనుక యేసు మరణం, యేసు పునరుత్థానం సకల మానవాళికి ఎంతో శుభకరమైనటువంటి విషయాలు. అందుచేత ఈనాడు క్రైస్తవులు మాత్రమే కాదు, సకల మానవాళి సంతోషించవలసినటువంటి దినం. ఈ సందర్భంగా మీ అందరికీ, ఈ పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు యేసుక్రీస్తు పునరుత్థాన పండుగ శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను.
క్రీస్తునాథుని యందు ప్రియ విశ్వాసులకు క్రీస్తు పునరుత్థాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, క్రీస్తు మరణం ద్వారా క్రైస్తవ్యం పుట్టింది. క్రీస్తు పునరుత్థానం ద్వారా క్రొత్త జీవిత విధానం ఈ ప్రపంచానికి అలవడింది. ఆ క్రొత్త జీవితం ద్వారా మన విశ్వాసాన్ని మనము జీవిస్తూ క్రీస్తు ప్రభు సాక్షులుగా జీవించడానికి ఈ ఉత్థానం మనందరికీ ఒక ఉత్తేజాన్ని ఇవ్వాలని కోరుతూ మిమ్మందరినీ దీవిస్తూ మరొక్క మారు పునరుత్థాన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము.
ప్రియ దేవుని బిడ్డలారా, కామరపుకోట విచారణకర్తగా మీ అందరికీ క్రీస్తు పునరుత్థాన శుభాకాంక్షలు అందిస్తూ ఉన్నాను. ఉత్థాన క్రీస్తు వెలుగు దీవెనలు మిమ్మలను మీ కుటుంబాలను ఎల్లవేళలా దీవిస్తూ మిమ్మలను కాచి కాపాడాలని ప్రార్థన చేస్తూ గాడ్ బ్లెస్ you.
యేసు తిరుహృదయ ఆర్సిఎం దేవాలయం విచారణకర్తలుగా మీ అందరికీ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలను అందజేస్తూ ఉన్నాను. ఆ ఉత్థాన క్రీస్తు యొక్క శాంతి సమాధానాలు, దీవెనలు, ఆశీర్వాదాలు మీ అందరి మీద, మీ కుటుంబాల మీద కుమ్మరించబడాలని మనసారా కోరుకుంటూ పండుగ శుభాకాంక్షలను అందజేస్తూ ఉన్నాను. అందరికీ హ్యాపీ ఈస్టర్.
ప్రియమైన సహోదరి సహోదరులారా, జంగారెడ్డిగూడెం విచారణ నుంచి వేగవరం గ్రామం నుంచి గురువైన నేను మరి ఇటలీ ప్రాంతంలో పునీత పాదువాపూర్ అంతోని వారు మరణించినటువంటి ప్రాంతంలో చదువుతూ ఉన్నాం. ఎవరైతే మన సమాజానికి, మన దేశానికి విశ్వాస బీజాలను, క్రైస్తవ విశ్వాస బీజాలు నాటి ఉన్నారో, ఎవరైతే క్రైస్తత్వాన్ని మనకు అందించి ఉన్నారో, మరి వారి యొక్క విశ్వాసాన్ని మనకు అందించి ఉన్నారు. మరి ఈ రోజు నేను వారి ప్రాంతానికి వెళ్ళి క్రీస్తు ప్రభుని యొక్క సువార్త పరిచర్య చేయటానికి ఎంతో భాగ్యంగా భావిస్తూ ఉన్నాను. అందుకే వారు మరి ఈ ఇటాలియన్ భాషలో ఈ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు చెబుతూ బోనా పాస్కో అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి happy Easter. Auguri a tutti voi, buona Pasqua. Dio vi benedica e vi protegga sempre con la sua, con il suo amore e poi la, la sua benedizione. Grazie a voi, buona Pasqua.